Latest news updates కోసం ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి MediaFx app.
Vinayaka Chavithi ఉత్సవాలు భాద్రపద మాసంలోని శుక్లపక్ష చతుర్థి నాడు ప్రారంభమవుతాయి మరియు పది రోజుల పాటు కొనసాగుతాయి. భక్తులు గణపతిని తమ ఇళ్లకు తీసుకువచ్చి భక్తిపూర్వకంగా పూజించి అనంత చతుర్దశి నాడు గంగమ్మ ఒడిలో నిమజ్జనం చేసి వీడ్కోలు పలుకుతారు. ఈసారి అనంత చతుర్దశి సెప్టెంబర్ పదిహేడున ఉంది. అయితే కొంతమంది భక్తులు తమ గణపతి విగ్రహాలను ముందుగానే మూడవ రోజు లేదా ఐదవ రోజు నిమజ్జనం చేయడం ఇష్టం పడతారు. ఐదవ రోజు గణపతి విగ్రహాలను నిమజ్జనం చేయాలనుకుంటే శుభ సమయం మరియు విధి విధానాలు ఏమిటో తెలుసుకుందాం. గణపతి నిమజ్జనం శుభ ముహూర్తం. హిందూ వైదిక క్యాలెండర్ ప్రకారం గణపతి ఉత్సవం ఐదవ రోజు సెప్టెంబర్ పదకొండవ తేదీ బుధవారం. ఈ రోజున గణేశ విగ్రహాన్ని నిమజ్జనం చేయాలనుకునే వారికి ఉదయం పది నలభై ఐదు నుండి పన్నెండు పద్దెనిమిది వరకు శుభ ముహూర్తం. నిమజ్జనం విధి విధానం. పీఠం సిద్ధం చేయడం. నిమజ్జనం చేయడానికి ముందుగా చెక్క పీఠాన్ని గంగాజలంతో శుద్ధి చేసి స్వస్తిక చిహ్నం గీయాలి. గణపతిని ఉంచడం. పసుపు రంగు వస్త్రాన్ని పీఠంపై పరచి గణపతి విగ్రహాన్ని దానిపై ఉంచాలి. కొత్త బట్టలు కట్టించి కుంకుమ తిలకం పెట్టాలి. పూజ సమర్పణ. పూలు, పండ్లు, మోదకాలు వంటి ప్రసాదాలు సమర్పించి పూర్తిగా ఆచారబద్ధంగా పూజ చేయాలి. గణపతి మరోసారి మీ ఇంటికి తిరిగి రావాలని ప్రార్థించండి. కుటుంబ ఆరతి. కుటుంబంతో కలిసి ఆరతి చేయండి. నిమజ్జనం. చివరగా గణేశ విగ్రహాన్ని ఆచారబద్ధంగా నిమజ్జనం చేసి తెలిసి తెలియక చేసిన తప్పుల క్షమాపణ కోసం ప్రార్థించండి. వచ్చే ఏడాది తిరిగి రావాలని కోరుకోండి. నిమజ్జనం సమయంలో జాగ్రత్తలు. నిమజ్జనానికి నల్ల లేదా నీలం రంగు దుస్తులు ధరించకండి. గణపతి పూజలో తులసి దళాలను ఉపయోగించకండి. గణేశుడి అనుగ్రహం కోసం ఇరవై ఒక్క దర్భా కట్టలు సమర్పించండి.